హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే సండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. నేనైతే ఇక్కడ టీ అయితే పెడుతున్నాను. ఇది ముందు వ్లాగ్ది కంటిన్యూ వ్లాగే అండి. మా చెల్లి వాళ్ళు వచ్చున్నారు కదా, ఇంకా దాని కంటిన్యూ వ్లాగే. ఇక్కడ పాలైతే ఇప్పుడే పోసారు మాకు. ఇంకా అదైతే తెచ్చి ఇంకా టీ కోసము సగం పాలు, అలానే పిల్లలు తాగుతారేమో అనేసి అని పాలైతే కాంచి పెడుతున్నాను. ఈ రెండు అయితే స్టవ్ పైన పెట్టేసి పాలు టీ అయితే నేను ఇంకా మా చెల్లి వచ్చింది కదా, ఏదన్నా ఈవినింగు స్నాక్స్ కూడా చేద్దాము అనేసి అని రవ్వతో అయితే వడ అయితే చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను రీల్స్లో పెట్టున్నాను. అదైతే మా చెల్లి చూసి ఎలా వచ్చిందికా ఈ రవ్వతో చేసావు కదా వడలు, బాగున్నాయా, టేస్ట్ ఎలా ఉంది అనేసి అని నన్నైతే అడుగునింది. ఇంక అందుకనే సరే బాగొచ్చాయి, ఈసారి నువ్వు వచ్చినప్పుడు నేను కంపల్సరీ నీకు చేసి పెడతానులే అని చెప్పున్నాను. ఇంక అందుకే ఇప్పుడైతే నేను తన కోసం అయితే ఈ రవ్వ వడ అయితే చేస్తున్నాను. చాలా బాగునిందండి. అసలు నేనైతే రీల్లో చేసి పెట్టాను కదా, ఆ రోజు ఈవినింగ్ మా వారైతే లేరు కానీ నైట్కి వచ్చారు. పిల్లలకి స్నాక్స్ కోసం చేస్తున్నాను అదైతే. మా వారు వచ్చాక నేను అవైతే పెట్టి చట్నీ వేసి ఇచ్చాను. అసలు ఏమీ అసలు డౌటే పడలేదు. నేను ఉద్దు వడ చేశాను అనుకునే తినేశారు. అసలు చెప్పాలంటే నేను చెప్పే వరకు ఇది రవ్వతో చేసావా అనేసి అని అసలు ఆయనకి డౌటే రాలేదు. బాగున్నాయి, చాలా బాగా చేసినావు అనేసి అని ఆ రోజైతే మా వారు అన్నారు. ఇంకా అందుకే ఇంక మా చెల్లి కూడా అన్నింది కదా, అప్పుడు ఒక కప్పుతోనే ట్రై చేశాను ఎలా వస్తుందో ఏమో అని. ఇప్పుడైతే నేను మొత్తము 2.25 కప్పు రవ్వ తీసుకున్నాను. కొంచెము ఎక్కువ వాటర్ అయితే 6 కప్పులు అయితే పోసి పెడుతున్నానండి. పెనంలో అయితే కొంచెం ఎక్కువగానే పోసాను. ఈ రవ్వ కొంచెము ఎక్కువ వాటర్ అయితే తీసుకుంటుంది, అందుకనే నేను 2.25 కప్పుకి మొత్తము 6 కప్పులు వాటర్ అయితే పోసి పెట్టాను. అలానే ఇక్కడ పిల్లల కోసం పాలు టీ అయితే మా కోసం పెట్టాను కదా, పిల్లల్ని పాలు తాగమంటే వద్దనేశారు. ఇంకా డింపుల్ అయితే మటుకు టీ తాగుతానన్నాడు, లస్త అయితే వద్దని చెప్పేసింది. ఇంకా మా వరకే అయితే టీ అయితే పెట్టుకుంటున్నాము. టీ తాగేసి వచ్చి ఇంకా రవ్వ వడ అయితే ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే చేసి పెడుతున్నాను మా చెల్లికి పిల్లలకి అయితే. టీ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడే ఫ్రెష్గా పాలు పోసారు కదా, నాకైతే ఫ్రెష్గా ఇట్లా పచ్చి పాలతో ఫ్రెష్గా టీ పెట్టుకుంటే మటుకు భలే టేస్ట్గా అనిపిస్తుంది. నాకు కాంచిన పాలతో మళ్ళీ టీ పెడితే అంతగా నచ్చదు. ఇలా ఫ్రెష్ పాలతోనే టీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
ఇంక ఇలా టీ తాగేసి వచ్చి ఇంకా పాలు కూడా బాగా కాగిపోయాయి. ఇంకా పాలు కూడా ఆపేసాను. టీ తాగేసి వచ్చి ఇంకా మూత పెట్టి అదైతే పక్కన పెట్టేశాను. మా చెల్లెలు కూతురు అయితే పడుకో ఉంది, ఇంకా లేలేదు. తను లేస్తే ఇంకా పాలైతే ఇవ్వాలి. ఇంక ఇక్కడ నేనైతే నీళ్ళు వేడెక్కాయి కదా, ఇంకా సాల్టు, 1.5 స్పూన్ చిల్లీ ఫ్లేక్సు, కొంచెం అల్లం తురుము, అలానే పచ్చిమిర్చి వచ్చి 6 దాకా ఇలా సన్నగా తరిగి అయితే వేసుకున్నాను. కొత్తిమీర కూడా ఒక పిడికెడైతే వేసాను. వేసి ఇది కొంచెము ఒకసారి బాగా కలిపేసి నెక్స్ట్ రవ్వ కూడా వేసేసాను. నీళ్ళు వేడెక్కితే చాలు, ఇదేమి మరిగేటప్పుడు వేయాల్సిన అవసరం లేదు. ఇంకా కలుపుతూ రవ్వ మొత్తం అయితే వేసేసాను ఈ వాటర్లోనే. ఇంకా కలిపేసి నేనైతే సిమ్లో పెట్టేశానండి, నిదానంగా ఉడకని అని. ఇంకా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ అయితే పెడుతున్నాను. ఇలాగైతే ఇది పూర్తిగా ఉప్మాలాగా అయిపోవాలి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉడికించుకోవాలి. నేను పోసిన వాటర్ చూడండి పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. రవ్వ కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా నేను మొత్తం ఒకసారి కలుపుతున్నాను, ఉంటలేమీ లేకుండా ఉండాలని. ఇలా కలిపి దీన్నైతే ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేసాను. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇంకా ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను దీన్నైతే. ఇది త్వరగా ఆరాలని నేనైతే కలుపుతూనే ఉన్నాను ఆరే వరకు అయితే ఫ్యాన్ కింద పెట్టి కూడా. ఇలా పూర్తిగా చల్లారిపోయింది. నేనైతే ఈ లోపల అది చల్లారే లోపల సామాన్లు ఉంటే అవి కూడా తోమేశాను. మా చెల్లెలు ఆరబెట్టిందిలేండి కలుపుతూ అయితే దాన్ని అయితే. ఈ లోపల నేనైతే సామాన్లు తోమేశాను. ఫుల్గా ఉన్నాయి, మధ్యాహ్నం నుంచి తోమనే లేదు. తినేసి అందరం పండుకునేసాము. ఇంకా టీ తాగేసి తోముదాము అనుకున్నా. సరే ఈ రవ్వ ఇది చల్లారాలి కదా అనేసి అని ఇది చేసేసి చల్లారబెట్టేసి నేనైతే సామాన్లు తోమేసి వచ్చేసాను. ఇంకా అవన్నీ ఎత్తి పెట్టేసి ఇంక ఈ రవ్వనైతే వేరొక బౌల్లోకి అయితే వేసుకున్నాను. పెద్ద బౌల్లోకి అయితే ఫ్రీగా కలుపుకోవచ్చని. ఇంకా 2 ఆనియన్స్ అయితే వేసాను సన్నగా తరిగి. ఇదైతే వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంక అందుకే కొంచెం సాల్ట్ అయితే వేసాను. వేసి ఇంకా చేయి తడుపుకుంటూ ఇంకా మెత్తగా అయితే ఈ రవ్వ మొత్తంలోకి కలిసేటట్లు నేనైతే ఆనియన్స్ని అయితే కలిపేశాను. కలిపేసి ఇక సేమ్ వడలు తట్టుకున్నట్లే కొంచెం కొంచెంగా ఇది తీసుకొని చేత్తో అద్దుకొని వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసేయడమే.
ఇవైతే నేను కొంచెం లేట్ అవుతుందని ముందుగానే ఇలాగ వడల్లాగా తట్టుకొని ప్లేట్లో అయితే పెట్టుకునేసాను. ఈజీగా ఉంటుంది చేయడమని. సేమ్ ఇదే మాదిర అన్ని వడలు అయితే చేసుకునేసాను. మనకు ఎంత సైజు వడలు కావాలో అంత సైజు పిండి అయితే తీసుకోవాలి. కొంచెం నేను మరీ పలసంగా వేయలేదు, కొంచెం మందంగానే వేసాను వడలైతే. మధ్యలో హోల్ పెట్టుకుంటూ ఇలాగైతే చేశానండి వడలైతే. వడలైతే చాలా బాగా వచ్చాయి. మా చెల్లెళ్ళకి కూడా బాగా నచ్చాయంట చేశాకైతే. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారన్నా ట్రై చేసి ఎలా వచ్చిందో తిని నాకైతే కామెంట్ చేయండి. ఈ మధ్య రీల్స్లో ఎక్కువగా వస్తూ ఉంటే ఈ వడ నేను కూడా ట్రై చేశాను, ఎలా ఉంటుందో ఏమో అన్నట్టు ట్రై చేశాను కదా, చాలా బాగా వచ్చిందండి. అందుకే సెకండ్ టైం కూడా చేస్తున్నాను, బాగుందని. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేశాను నేనైతే స్టవ్ పైన. అది వేడెక్కే లోపల వడలన్నీ చేసుకునేసాను. చేసి ఇంకా ఒక్కొక్కటి అయితే వేసేసాను. ఇదైతే హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, సిమ్లో పెట్టి చేసుకున్నామంటే ఇదైతే కొంచెము ఆయిల్ అయితే పీల్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ టీ ఎవరి కోసం పెట్టానంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చారు, ఇంక అందుకనే తన కోసం అయితే మళ్ళీ టీ అయితే పెడుతున్నాము. టీ పెట్టేసి మా చెల్లెలు అయితే చట్నీ కూడా చేసింది. దీని కాంబినేషన్ బాగుంటుందని చట్నీ కూడా చేస్తుంది. నేను చట్నీ చేస్తాను లెక్క, నువ్వైతే వడలు చేసేయని చెప్పింది. తనైతే గ్రీన్ చట్నీ చేసిందండి. ఏం లేదు, మామూలుగా చేసినట్లే దాంట్లో మిక్సీలో వేసేటప్పుడు కొత్తిమీర వేసేయడమే, అది ఇంకా గ్రీన్ చట్నీ అయిపోతుంది. ఇంక ఇక్కడ ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఇలా ఫ్రై అయితే చేసుకునేసాను. నేను ఇలా వేస్తుంటే అలా పిల్లలు అయితే తినేసారండి. అంత బాగా వచ్చాయి వడలైతే. పిల్లలు కూడా కొంచెం వెరైటీగా ఉందన్నట్టు పిల్లలు కూడా బాగా ఇష్టంగా అయితే తినేశారు. సేమ్ మనం చెప్పే వరకు ఎవరికైతే తెలియదండి ఇది రవ్వ వడ అనేసి అని. అందరూ ఉద్దు వడ అనే అనుకునేస్తారు. సేమ్ అదేలాగా మా చెల్లెలు అయితే వాళ్ళ హస్బెండ్కి అయితే వచ్చాక ఏ ఇచ్చిందా, తను కూడా ఇంకా ఉద్దు వడే అని నమ్మేశాడు. చెప్పేదాకా తనకు కూడా తెలియదు ఇది ఉప్మాతో చేసిన రవ్వ వడనా అనేసి అని. తను కూడా కొంచెం షాక్ అయినాడు ఎలా చేస్తున్నారు అని. ఇంక ఇక్కడ మా చెల్లెలు అయితే మిక్సీకి ఇచ్చేసిందా, ఇంకా సరే అని నేనైతే ఇంకా చట్నీకి అయితే ఒక బౌల్లో వేసుకొని ఇంకా చట్నీకి కూడా తిరగబాత పెట్టేశాను.
ఇంక ఇలా చట్నీ తిరగబాత అయితే పెట్టేసి ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చారు కదా, ఇంకా టీ ఇచ్చామా ఫస్ట్. ఇంకా తను తాగే లోపల మేము వడలు కూడా చేసేసి చట్నీ వేసి ఇచ్చేసామా. అసలు తనైతే తెల్లేదు చెప్పేదాకైతే ఉప్మా వడ అనేసి అని. అంటే ఉప్మా వడ అంటే ఇంకా ఉప్మా చేసినట్లు చేసేసి దాన్ని వడలాగా తట్టి వేసేస్తే ఇంకా అదే వడ అయిపోతుంది. దాన్ని మా పిల్లలైతే ఉప్మా వడ అని పేరు పెట్టేశారు. నేను రవ్వ వడ అంటే అది కాదంట, ఉప్మా వడ అంట. ఇంక ఇలా చట్నీ వడలేసి మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి ఇచ్చేస్తే ఇంకా తనైతే తినేసి మళ్ళీ అయితే వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తాను అని పని ఉందని. ఇంకా నేనైతే వడలు చేసే పని అయితే అయిపోయిందా. ఫస్ట్ ఇక్కడ పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. కొంచెం పిండి కూడా నానుతుంది అనేసి అని గోధుమ పిండి అయితే కలిపి పెడుతున్నాను. నైట్ డిన్నర్లోకి చపాతీ చేయాలని. ఇంకా చికెన్ కూడా ఉంది, హాఫ్ కేజీ చికెన్ ఉంది, అది ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను. నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంటుందని. పిండి ముందుగా కలిపేసి ఉంటే బాగుండు ఈవినింగే. ఈ వడలు చేసుకుంటూ టైం అయిపోయింది. ఇంక అందుకే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉన్ని అనేసి అని వడలు చేయడము వెంటనే అయితే నేను పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. పిల్లలు కూడా అండి బాగా తిన్నారండి, బాగున్నాయి వడలు అయితే, చాలా టేస్టీగా వచ్చింది. ఇంక ఇలా పిండి అయితే కలిపి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు తినంగా ఈ వడలు అయితే మిగిలాయి, ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇక్కడ చికెన్ అయితే హాఫ్ కేజీ ఉనిందా, ఇంకా దాన్ని అయితే కడిగి పెట్టానో లేదో ఫుల్ గాలి చినుకులు రాలాయా, కరెంట్ అయితే వోల్టేజ్ తక్కువ అయిపోయి మిక్సీ కూడా తిరగనే లేదు మసాలా వేసుకుందామంటే. ఇంకా లైట్గా వెలుతురు అయితే ఉంది, ఇంకా ఆ వెలుతురులోనే నేనైతే ఇంకా చికెన్ కర్రీ అయితే చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మిక్సీలో నేను టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ పాయలు, అలానే అల్లము ఇవి వేసి మిక్సీకి వేద్దాం అనుకున్నా. అది మిక్సీ కూడా తిరగనే లేదు ఈ వోల్టేజ్ తక్కువతో అయితే. ఇంకా దాన్ని అయితే ఇది చాపర్లో వేసి మనం చేస్తే ఎలా వస్తుందో అలాగైతే వచ్చింది, సరిగ్గా తిరగకుండా అయితే. ఇంకా మిక్సీ కూడా పోతుంది కా నువ్వు వేయొద్దు అని మా చెల్లెలు అయితే వద్దని చెప్పేసింది. ఇంకా అందుకే లైట్గా మెదిగిందా, ఇంకా అట్లే అయితే నేను చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ మొదటగా నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కాక ఇంకా మిక్సీలో వేసుకున్న ఈ పేస్ట్ అయితే వేసాను. అది కొంచెం బాగా వేగాక ఇంకా కారము, ధనియాల పొడి, పసుపు పొడి, కొంచెం ఉప్పు వేసి ఇంకా మసాలానైతే ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫాస్ట్గానే అయితే చేస్తున్నాను. టైం అయితే 8 అలా అయితే అయిపోతూ ఉంది. ఇంక అందుకే లేట్ ఎందుకు అనేసి కొంచెం త్వరగా చేసేస్తున్నాను వంట అయితే. కరెంటు వస్తుంది వస్తుందని వెయిట్ చేసాము, బాగొస్తుందని. ఇంకా అది రానే లేదు. ఇంకా గుడ్డి లైట్ వెలుతురులోనే ఇంకా నేను కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మసాలా అంతా వేగిపోయాక ఇంకా చికెన్ కూడా వేసుకునేసాను. చికెన్ కూడా వేసుకొని ఇంకా బాగా అయితే మసాలాలో అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. చికెన్ కూడా మసాలాలోనే బాగా ఫ్రై చేసుకున్నాకే నేనైతే మళ్ళీ కుక్కర్ మూత పెట్టి 2-3 విజిల్ రానిచ్చానులేండి. గబాన్ అయిపోతుందనే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా అది బాగా వేగిపోయింది చికెన్ అయితే. ఇంక అందుకే కొత్తిమీర కరివేపాకు వేసి ఇంకొకసారి బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. కర్రీ అయితే కొంచెం హడావిడిగా చేసిన చపాతీలోకి అయితే బాగుండిందండి. ఈ కర్రీ అయితే కొంచెం గ్రేవీ టైప్ వస్తుందని ఇలా చేశానా. ఇంకా కరెంటు సహకరించకపోయేసరికి ఇంక ఇలా అయితే చేసేసాను. ఇంక ఇదైతే బాగా వేగింది. ఇంకా లాస్ట్లో అయితే నేను కొంచెము ధనియాలు మిరియాలు పౌడర్ కొట్టుంటాను కదా, అదైతే వేసాను. వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. ఇలా చికెన్ కర్రీలోకి వేస్తే బాగుంటుందని. ఇంకా అది వేసి తగినంత నీళ్ళు అయితే పోసేసాను. నాకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే పోసి మొత్తం ఒకసారి కలిపేసి 3 విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. ఇంక ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇది ఆవిరి వచ్చే లోపల నేనైతే 2 పెనాలు అయితే పెట్టేశాను స్టవ్ పైన అయితే పెట్టేసి నేను రుద్దిస్తూ ఉంటే మా లస్త అయితే చపాతీలు అయితే చేసేసింది. ఇలాగైతే అయిపోయిందండి. సండే ఈవినింగ్ అయితే కరెంటు లేకుండా మా వంట అయితే ఇలా అయితే అయిపోయింది. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా తినేసి వెళ్ళిపోయారండి. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ ఇంతే. బాయ్.